Game changer cinema నుంచి థర్డ్ లిరికల్ సాంగ్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. నానా హైరానా సాంగ్ ఎలా ఉంది, బాగుందా లేదా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. నానా హైరానా సాంగ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. విజువల్స్ అయితే నెక్స్ట్ లెవెల్, లిరిక్స్ అయితే అదిరిపోయిందని చెప్పుకోవచ్చు. మన రామ్ చరణ్ తన హెయిర్ స్టైల్ కావచ్చు, తన ఇంకా మన కియారా వీళ్ళిద్దరు బాండింగ్ అయితే అరాచక లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. రామ్ చరణ్ గారు ఇంకా కియారా మామూలుగా ఉండదు స్క్రీన్ మీద చూస్తుంటే. చూడాలి మరి. సాంగ్ ఓవరాల్గా అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. అసలుకి ఈసారి తమన్ గారు అయితే బ్లాక్ బస్టర్ కొట్టేలా అన్నాడు. ఎందుకంటే తన సాంగ్ ఈ సినిమాలో హైలైట్గా ఉండబోతుందని నాకైతే అనిపిస్తుంది. సాంగ్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. లిరిక్స్ అయితే కావచ్చు, మన తమన్ కొట్టిన బీట్, ఆ విజువల్స్ కావచ్చు, నిజంగా విజువల్స్ అయితే శంకర్ గారు చాలా బాగా డిజైన్ అయితే చేసుకుని చెప్పుకోవచ్చు. ఈ సాంగ్ వచ్చేసరికి ఆస్ట్రేలియాలో అయితే షూట్ చేసారని చెప్పుకోవచ్చు. కొన్ని విజువల్స్ చూస్తుంటే మత్తిపోయేలైతే ఉందని చెప్పుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది నానా హైరానా సాంగ్? కామెంట్ చేయండి. నేను తమ్ములైన్లో చాలా దరిద్రంగా ఉందన్న కదా, అది ఏది భయ్యా? అదే అంటే ఏంటంటే మన రామ్ చరణ్ గారు ఇంకా కియారా వీళ్ళిద్దరికీ ఈ సినిమా కరెక్ట్ కాదు. ఎందుకంటే వీళ్ళు తీసిన లాస్ట్ ఫిలిం వచ్చేసరికి వీళ్ళిద్దరు కాంబినేషన్లో వినయ విధేయరామ ఎంత పెద్ద డిజాస్టర్ నేను సపరేట్గా చెప్పాను. అంటే వీళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా వస్తే డిజాస్టర్ అవుతుందేమో అని భయమేసి తమిళంలో చాలా దరిద్రంగా ఉందని నేనైతే పెట్టిన. కానీ సాంగ్ అయితే నిజంగా ఓవరాల్గా చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేను ఎక్సెప్టేషన్కి మించి అయితే సాంగ్ అయితే ఉంది. మీకు ఎలా అనిపించింది నానా హైరానా సాంగ్? కామెంట్ చేయండి చూద్దాం.